ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ వరంగల్ నగరంలో భారత రాష్ట్ర సమితి శ్రేణులు ఆందోళనకు దిగారు. వరంగల్ పోస్టాఫీస్ కూడలిలో వద్ద మాజీ ఎమ్మెల్యే నరేందర్ ఆధ్వర్యంలో రాస్తారోకా నిర్వహించారు. ఈ రాస్తారోకోలో పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. భారత రాష్ట్ర సమితి శ్రేణులు ఆందోళనలతో వరంగల్ హన్మకొండ ప్రధాన రహదారిపై పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచాయి. ఈ క్రమంలో కొంతమంది వాహనాలను భారత రాష్ట్ర సమితి శ్రేణులపై తీరుపై మండిపడ్డారు. రస్తారోకో చేస్తున్న వారితో వాగ్వివాదం దిగారు. తమ కార్యాలయాలకు సమయం అవుతుందని, వ్యక్తి పనులపై బయటకు వచ్చామని దారి ఇవ్వాలని నేతలతో వాగ్వివాదం దిగారు. ఈ క్రమంలో పోలీసులు రంగప్రవేశం చేసి వాహనదారులను పంపించారు. రస్తారోకో చేస్తున్న మాజీ ఎమ్మెల్యేను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
నీళ్లు. మరి ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ తెచ్చుకుంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వాన బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్తే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇచ్చుకుంటూ, రుణమాఫీ చేసుకుంటూ, నీళ్ళు ఇచ్చుకుంటూ, కరెంటు మాఫీ చేసుకుంటూ, అదేవిధంగా ఎరువుల పంపిణీ సక్రమంగా చేసుకుంటూ అన్ని రకాలుగా రైతులను తమ బిడ్డల్లాగా చూసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నడపడం జరిగింది. మరి ఈరోజు ఏం జరిగింది? ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి వారి యొక్క కాంగ్రెస్ పార్టీ 35 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి దాన్ని 17, 21 లక్షల మందికి తీసుకొచ్చి 17,000 లక్ష రూపాయల వాళ్ళకి చేస్తామని చెప్పి 7,000 కోట్ల రూపాయలు పంపిణీ చేసినామని చెప్తున్నారు. ఇంకా దానికి ఇంకొక 2-3 వేల కోట్ల రూపాయలు ఇంకా పూర్తి కావాల్సి ఉన్నది. అంటే రూపాయిని ఆటానా చేసి, ఆటానాను పావులా చేసి, ఆ పావులలో కూడా 15 పైసలు ఇచ్చి 10 పైసలు సతాయిస్తున్నారు. ఇప్పుడు మీరు గమనించండి, రాష్ట్రంలో రైతులందరూ రోడ్లు ఎక్కిళ్ళంటే ఎందుకు ఎక్కిళ్ళు అనేది కనీసం బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడైనా కూడా ఆలోచిస్తాడు. మరి మీకు బుద్ధి బుర్ర ఉంటే మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతు రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాక సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాల్సిన చోట నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతానంటున్నావు. బిడ్డ, మీకు ఒకటే మాట చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క వాళ్ళ అభిప్రాయం ప్రకారమే ఈరోజు మీ ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ రాజకీయ పార్టీల నాయకుల విగ్రహాలు పెట్టే హక్కు నీకు లేదు. ఇవాళ నువ్వు పెట్టినా రేపు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పూల వర్షంతో రాజీవ్ గాంధీని తీసుకెళ్లి తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చి వేలాది జనం మధ్యలో సెక్రటరియట్లో తెలంగాణ విగ్రహం పెడతామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇవాళ రైతు రుణమాఫీ విషయంలో ఆదేశించినటువంటి మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అహర్నిశలు రైతుల కోసం పోరాటం చేసి వారు పనిచేస్తున్నారు. ఇతర వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల కోసం పనిచేస్తున్నారు. అన్ని వర్గాలను కలుపుకొని ప్రజల పక్షాన నిలబడి ఈరోజు మా పార్టీ పోరాటం చేస్తున్నది.